దేవుని పేరట కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుని వాక్యం నుంచి కొన్ని మాటలు మనము చదువుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అపు రోమపత్రిక సారీ రోమపత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతారా?
అదేమనగా
అదేమనగా
యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని
దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
చాలు, ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినము ఈ సమయములో నీ మాటలు మేము చదువుకుని ఉండగా దీవించి ఆశీర్వదించండి. ఈ మాటలు మా ప్రభువ మేమందరం కూడా గ్రహించున్నట్లు సహాయం చేయండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించుమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినపు మన అంశము రక్షణ అనేటువంటి ఈ మాట మీద మనము ఒక ఏడు సంగతులు ఆలోచన చేద్దాం. ఒకటవదిగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే రక్షణ కలుగుతూ ఉంది. రెండవదిగా, దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీకు రక్షణ కలుగుతూ ఉంది. మూడవదిగా, విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతూ ఉంది. నాలుగవదిగా, కృప ద్వారా రక్షణ కలుగుతూ ఉంది. ఐదవదిగా, దేవుడు మనల్ని ఏర్పరచుకునటం ద్వారా రక్షణ కలుగుతూ ఉంది. ఆరవదిగా, దైవ చిత్తానుసారమైన దుఃఖము ద్వారా రక్షణ కలుగుతూ ఉంది. ఏడవదిగా, యేసు నామములోనే రక్షణ కలుగుతుంది. ఈ ఏడు విషయాలు మన మనసులో ఉంచుకోవాలి. ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే, ఒక వ్యక్తి మారు మనసు పొందాలంటే దేవుని వాక్యమే ప్రాముఖ్యమైనది సంగతి జ్ఞాపకం చేస్తుంది బైబిల్.
రండి, రోమపత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదువుకున్నాం. ఈ తొమ్మిదవ వచనంలో అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని అనే మాట వ్రాయబడింది. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, ఎవరైతే యేసు ప్రభు దేవుడని ఒప్పుకుంటారో, ఆయన దిగి వచ్చాడు అని, ఆయన మనల్ని ప్రేమించినాడు అని, మన కోసమై అప్పగించబడ్డాడు అని, మన కోసమై తిరిగి లేచాడు అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో లేదా ఒప్పుకుంటారో వారికి మాత్రమే రక్షణ కలుగుతుంది అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ తొమ్మిదవ వచనంలో రెండు మాటలు మనకు కనిపిస్తాయి. అదేమిటంటే యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొనుట, రెండవదిగా దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు అనే మాట. ఈ రెండు మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి. చూడండి, మత్తయి సువార్త మనము దేవుని వాక్యాన్ని పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం కూడా చూడాలి. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుదాం. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును అన్నాడు. అర్థమవుతుంది కదా? ఈ మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును అన్నాడు. యేసు ప్రభువే నిజమైన దేవుడు, యేసు ప్రభువే లోకరక్షకుడు, యేసు ప్రభు ద్వారా మాత్రమే మోక్షము, ఆయనే దేవుడని ఎవరైతే మనుషులందరి ఎదుట ఒప్పుకుంటారో వారిని ఆయన రక్షిస్తాడు. వీరిని పరలోకమందున్న తండ్రి ఎదుట ఒప్పుకుంటాడు. వీరు ఈ భూమి మీద బతికినంత కాలం నాకు సాక్షులుగా బతికారు, నేను దేవుడిని ఒప్పుకున్నారు, నా కోసమే జీవించారు అని పరలోకములో దూతల ఎదుట, తండ్రి ఎదుట ఆయన నిన్ను గురించి సాక్ష్యం చెప్తాడన్నమాట. ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అది మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి.
ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటి అంటే ముప్పై మూడవ వచనం చూడగా, మనుషులు మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వానిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేను నేనును ఎరగనంటానంతే. ఇక్కడ ఒప్పుకుంటే అక్కడ ఒప్పుకుంటాను, ఇక్కడ నేను యేసుక్రీస్తుని ఎరగను, ఆయన మాకు దేవుడు కాదు, ఆయన మాకు ప్రభు కాదు, మాకు దేవుళ్ళు ఉన్నారు అని అనేవాడిని నేను కూడా అక్కడ మీరెవరో నేను ఎరుగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి అని చెప్తాను అని కూడా యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట మనము జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. మరొక వచనం చూడండి. ఇలా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాలు కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యము ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరు నుంచి,
వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు
వారు త్రోవలో వెలుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకం, రథము నిలుపుము. ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల.
పిలిప్పు పిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోనికి దిగిరి. అంతటా పిలిప్పు అతనికి బాప్తిసం ఇచ్చెను. ముప్పై తొమ్మిది వచనం కూడా చూడండి. వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ఆ ప్రభు ఆత్మ పిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవన వెళ్ళెను. అప్పుడు పిలిప్పును మరి ఎన్నడూను చూడలేదు అనే మాట ఉంది. అంతకంటే ముందు చూడండి, ముప్పై ముప్పై చదువుకుందాం. ముప్పై ఐదో వచనంలో కూడా చదువుదాం. ముప్పై ఐదో వచనం, అందుకు పిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనములను అనుసరించి అతనికి యేసును గురించిన సువార్త ప్రకటించెను అనే మాట ఉంది. యేసును గురించిన సువార్త ప్రకటించినాడంట. నాకు బాప్తిసం ఇవ్వడానికి ఆటంకం ఏముందని అడిగాడు. అంటే బాప్తిసం తీసుకోక ముందు ఏం చేయాలా? యేసుక్రీస్తుని తెలుసుకోవాలా ముందు. యేసుక్రీస్తుని తెలుసుకోకుండా ఏ వ్యక్తికి బాప్తిసం ఇవ్వడానికి ఏమాత్రము వీలు లేదు. నాకు బాప్తిసం ఇవ్వండి అని చాలామంది అడుగుతారు, కానీ యేసు గురించి తెలియకుండా బాప్తిసం ఇవ్వడానికి ఏమాత్రం కూడా వీలు లేదన్న సంగతి దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుకే పిలిప్పు చెప్పాడు, యేసును గురించి చెప్పినాడు. యేసు ఏమై ఉన్నాడు కదా, యేసు ఏమైనాడు, ఆయన ఏమైపోయినాడు, ఇవన్నీ కూడా తెలియకుండా పిలిప్పు నపుంసకునికి బాప్తిసము ఇవ్వలేదు. ఈ రోజుల్లో పెళ్లి కోసం బాప్తిసం తీసుకునే వాళ్ళు ఉన్నారు, అవునా? పెళ్లి కోసమై వివాహ సంబంధానికి వెళ్తే కనుక మీ పాప కానీ మీ బాబు కానీ ప్రభు నమ్ముకున్నారా, పాప క్షమాపణ పొందినారా, మారు మనసు పొందారా, ప్రభులోకి బాప్తిసం తీసుకున్నారంటే అప్పుడు వెంటనే ఏం చేస్తారంటే వీళ్ళు, అయ్యా మా పాపకు మా బాబుకు బాప్తిసం ఇయ్యాలా అని ఇప్పిస్తారు. అది పెళ్లి కోసం తీసుకున్న బాప్తిసం, అది ఏమాత్రం కూడా దేవుని రాజ్యానికి చేర్చనే చేర్చదు. అది గుర్తుంచుకోవాలా. ముందు యేసుని గురించి వినాలా, యేసు ఏమై ఉన్నాడో ఆ సంగతి విని తెలుసుకోవాలి. ఆ తర్వాతనే పాపక్షమాపణ, ఆ తర్వాతనే మారు మనస్సు, ఆ తర్వాతనే బాప్తిసము అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అర్థమవుతుంది కదా? ఈ వచనంలో రాయబడిన మాట మనం గమనించినప్పుడు దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఎరుగుదుము. ఫిలిప్పు చెప్పాడు, యేసుక్రీస్తు చెప్పినాడు, ఆయన దేవుడని, ఆయన ప్రభు అని, ఆయన మన కోసమై ప్రాణం పెట్టాడని, తిరిగి లేచాడని వివరంగా చెప్పినప్పుడు అతడు వెంబడి విశ్వసించాడు. నేను ప్రభు నమ్ముకుంటున్నాను, ఆయన నాకు దేవుడు, నేను చనిపోతే తిరిగి లేపుతాడు, తన రాజ్యంలో చేర్చుకుంటాడు, ఆ దేవుడు నాకు కావాలి అన్నప్పుడే తానిచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని దాసుడు తండ్రి ఎదుట, సేవకుల ఎదుట, సంఘం ఎదుట అతనికి బాప్తీసము ఇస్తాడు అన్న సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుని బట్టి వారు త్రోవల వెళుచుండగా నీళ్ళున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు అడిగాడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకం ఏమని అడిగినప్పుడు కదా, ఆటంకం ఏమని అడిగి రథం నిలుపమని ఆజ్ఞాపించినాడు. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు కూడా నీళ్ళలోకి దిగిరి, అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చెను అన్నమాట మనకు కనిపిస్తుంది. నమ్మినవాడు రక్షణ పొందుతాడన్నమాట బైబిల్ చెబుతుంది. కాబట్టి ఒకటి యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే, ఆ తర్వాత దేవుడు మృతుల నుండి యేసును లేపెనని హృదయమందు విశ్వసిస్తే అప్పుడు బాప్తీసం అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ రెండు మాటలు మనము గ్రహించు వారమై ఉండాలి. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే ఇలా బైబిల్ చెప్తుంది చూడండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడాలి.
మీరు విశ్వాసము
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది దేవుని వరమే.
ఇందులో మనకు రెండు మాటలు కనిపిస్తాయి. ఒకటవదిగా విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసముచిత రక్షణ. రెండవది కృప ద్వారా రక్షణ. కృప ద్వారా రక్షణ అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి మీరు అన్నాడు. ఎవరంట? మీరు. ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు అనగా దేవుని వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేసుకుంటే ఇలా బైబిల్ చెబుతూ ఉంది. నాలుగు ఐదు వచనాలు, నాలుగైదు వచనాలు చదువుదాం. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించెను.
మన ఎడల
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు అన్నమాట. దేవుని వాక్యం చెబుతున్న మాట, ఆయన కరుణాసంపన్నుడై ఉండి, యేసుక్రీస్తు ప్రభు కరుణాసంపన్నుడు. మనము మన అపరాధముల చేత చచ్చిన వారై ఉండిన సైతం మన ఎడల తన ప్రేమను చూపించును. అపరాధముల చేత మనం చచ్చిపోయినాం, అయితే తన ప్రేమ చేత, తన కృప చేత ఆయన మనల్ని బ్రతికించినాడు. మనల్ని బ్రతికించినాడంట. సచ్చిన మనల్ని బ్రతికించినాడు. ఆయన సజీవుడైన దేవుడు కాబట్టి. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. అదేవిధంగా చనిపోయిన మనల్ని ఆయన తిరిగి లేపుతాడు అని నమ్మితే అప్పుడు మనకు బాప్తిసము, రక్షణ అనేది మనకు కనిపిస్తూ ఉంది. అందుని బట్టి కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు అనే మాట కనిపిస్తుంది. అదే వాక్యం చెబుతుంది, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరం. ఇది దేవుని వరం. మనం రక్షణ పొందినామంటే ఇది దేవుని వరం అనేది లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ఇక చూడండి, మత్తయి సువార్త పదహారు పదిహేడు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదిహేడవ వచనం చూడగా దేవుని వాక్యం ఇలా చెప్తూ ఉంది.
సీమోను
సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు అని అన్నాడు.
నీవు ధన్యుడవు. పరలోకమందున నా నరులకు బయలుపరచ.
ఇక్కడ దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పదిహేడవ వచనంలో అందుకు యేసు అంటున్నాడు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి నీకు ఈ సంగతి బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదన్నాడు. ఏ సంగతి బయలుపరచలేదంట? ఏ సంగతి గురించి అడిగినాడు యేసు ప్రభువారు? ఏ సంగతి గురించి అడిగినాడంటే, లోకంలో ఉన్న వారంతా కూడా, నన్ను వెంబడించే వారందరూ కూడా నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని అడిగినారు. అవునా? నన్ను గురించి నన్ను గురించి ఏమనుకుంటున్నారు అంటే అప్పుడు కొందరు అన్నారు బాప్తిసమిచ్చి యోహానని కొందరు, పద్నాలుగు వచనం, ఏలియా అని కొందరు, ఇర్మియా అని కొందరు, ప్రవక్తల్లో ఒకడని చెప్పుకుంటున్నారని చెప్పినారు. అందుకు ఆయన అన్నాడు, మీరైతే నేను ఎవడనని చెప్పుకుంటున్నారు అని అడిగినాడు. అందుకు పేతురు అన్నాడు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పినాడు. అందరి గురించి అటు పక్కన పెడితే, ఇంతకు మీరు వచ్చినారే, నా వెంబడున్నారే, మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని అడిగినాడు ప్రభు. వెంటనే పేతురు అంటున్నాడు, ఏమంటున్నాడు పేతురు? నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు. నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అన్నాడు. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. అర్థమవుతుంది కదా? కృపద్వారా రక్షణ, కృపద్వారా రక్షణ అన్నది దేవుని వాక్యం చెబుతున్న మాట. విశ్వాసము ద్వారా రక్షణ అని దేవుని వాక్యం చెబుతుంది. విశ్వాసము ద్వారా కృపచేత మీరు రక్షించబడినారు, మీకు రక్షణ కలుగుతుంది అని ఆయన చెప్పిన మాట ఇందులో మనము చూడగలుగుతున్నాం. నిజమే, పరలోకమందున దేవుడే మనకు తెలియపరిచినాడు ఈయన యేసుక్రీస్తు ప్రభు అని. మీకోసమై పుట్టబోయే ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, పాపుల రక్షకుడు ఆయన అనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి మూడవది విశ్వాసము ద్వారా రక్షణ, కృప ద్వారా రక్షణ అనేది మనకు కలిగింది, కలుగుతుంది అన్న సంగతి ఈ వచనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి కానీ నేను ముందు కొనసాగుతూ ఉన్నాను. ఇంకా చూడండి, ఐదవదిగా మనం ఆలోచన చేస్తే ఇలా దేవుని వాక్యం చెబుతుంది. ఐదవ మాటగా చూడండి, తెస్సలోనిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. తెస్సలోనిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఐదవ మాట ఏమిటంటే, దేవుడు మనల్ని ఏర్పరచుకుంట ద్వారా మనకు రక్షణ కలిగింది. దేవుని ఏర్పాటు ఇది అంతే. ఇది దేవుని ఏర్పాటు, ఇది దేవుని ఏర్పాటు. అందుకోసమే ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా అన్నాడు. దేవుడు మనల్ని ఏం చేశాడంట? ప్రేమించినాడు. అది గుర్తుంచుకోవాలి. ఆయన ప్రేమించాడు. ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన అన్నాడు. ఆత్మ దేవుడు మనల్ని ఏం చేశాడు? పరిశుద్ధ పరిచినాడు. తర్వాత మీరు సత్యమును నమ్ముట వలన అన్నాడు. సత్యాన్ని మనం నమ్మినాం, యేసుక్రీస్తు సత్యం మనం నమ్మినాం అనేది ఒకటి. తర్వాత నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను అనే మాట ఉంది. రక్షణ పొందడానికి దేవుడు మనం ఏర్పాటు చేసుకున్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత క్రీస్తులో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. గనుక మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. మిమ్మల్ని బట్టి, దేవుని ఏర్పాటును బట్టి, ఆయన ప్రేమను బట్టి మేము స్తుతులు చెల్లిస్తున్నాం మీకోసం అని అన్నాడు పౌలు. ఎంత మంచి మాట చూడండి. మనం రక్షణ పొందినామంటే, మనం ప్రభు బలలో చేవేస్తున్నామంటే, మన పేరు జీవగ్రంథంలో రాయబడ్డాయంటే అది దేవుని యొక్క ఏర్పాటే కానీ మన ఏర్పాటు ఎంత మాత్రము కాని.
మన మట్టి వాళ్ళం, అల్పులం, అయోగ్యులం, ఎందుకు పనికిరాని మనల్ని దేవుడు తన కృపలో యేసుక్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు అనే సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక ఆరో మాట చూడండి, ఆరో మాటకు వచ్చేద్దాం. కొరింథీ రెండో పత్రిక ఏడవ అధ్యాయం పదవచనం. కొరింథీ రెండో పత్రిక ఏడవ అధ్యాయము పదవచనము చూద్దాం. ఏడవ అధ్యాయం పదవచనములో దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును అనే మాట ఉంది. ఆరవదిగా దైవ చిత్తానుసారమైన దుఃఖము ద్వారా మనము రక్షించబడ్డాము అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తాం. పౌలు ఇక్కడ రెండు రకాల దుఃఖాలను వర్ణించినాడు. ఒకటి పశ్చాత్తాపానికి, అంటే హృదయ పరి హృదయ పరివర్తనకు, పాపము నుండి మల్లుకొని దేవుని తట్టు తిరగడానికి దారి తీసి యథార్థమైన దుఃఖము. ఇలాంటి పరి ఇలాంటి పరితాపము రక్షణకు దారి తీస్తూ ఉంది అన్నాడు. రక్షణకు దారి తీస్తూ ఉంది అన్నాడు. రెండవదిగా ఏంటంటే దీనికి భిన్నంగా పశ్చాత్తాపము లేని వారు తమ పాపానికి ప్రతిఫలము ఎదురైనప్పుడు వారు దుఃఖపడతారు. పాపానికి ఫలితంగా దుఃఖం, పశ్చాత్తాపానికి ఫలితంగా రక్షణ అనేది దేవుని వాక్యం చెబుతుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం, దైవ చిత్తానుసారమైన దుఃఖం. కొంతమంది కొంతమంది నిజంగా ఏడుస్తారు, కొంతమంది కొంతమంది ఊకనే ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ ఏడుపును బట్టి మనం చెప్పొచ్చు ఇది లోపల నుంచి వచ్చే దుఃఖం అనేది లేదా పై పైన ఏడ్చే దుఃఖం అనేటువంటిది. కొంతమందికి కొంతమందిని ఏడవడానికి ఆనాటి కాలంలో కూలికి పిలుచుకునే వాళ్ళు అన్నమాట. ఏడవడానికి, కేవలం ఏడవడానికి డబ్బులు ఇచ్చి పిలుచుకుని ఏడిపించేవాళ్ళు. బైబిల్లో ఉందన్నమాట. ఏడని ఏడవనికనే కొంతమంది ఉన్నారన్నమాట, కూలికి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎంత ఏడిస్తే ఏం ఏడుస్తారు వాళ్ళు కదా, వాళ్ళ టైం వరకు ఏడుస్తారు, కూలి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు అంతే. నిజమైన ఏడుపు ఎవరికి వస్తుందంటే పశ్చాత్తాపం పడిన వారికి మాత్రమే ఆ దుఃఖము, ఆ ఏడుపు వస్తుంది.
అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అందుని బట్టి దైవ చిత్తానుసారమైన దుఃఖము ద్వారా మనం రక్షణ పొందుతామన్నది జ్ఞాపకం చేసుకోవాలి. ఇక చివరి మాట చూడండి, ఏడవదిగా మనం ఆలోచన చేస్తే చూడండి, అపోస్తుల కార్యము నాలుగు పన్నెండు. అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం. నాలుగు పన్నెండు. మరి ఎవనిని ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. దేవుని వాక్యం చెప్తున్న మాట ఇక్కడ మనం చూస్తున్నాం. పేతురు యోహానులు బంధించబడ్డారు మొదటి మూడు నాలుగు వచనాల్లో. తర్వాత యూదుల సమాజం ఎదుట పేతురు వాక్యం చెబుతూ ఉన్నాడు. తర్వాత పరిశుద్ధాత్మ నిండిన వాడై పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవని మరి ఎవని వలన రక్షణ కలుగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను అన్నాడు. యేసుక్రీస్తు నామములో రక్షణ అంతే, ఆయన నామములో రక్షణ. చాలా నామాలు ఉన్నాయి లోకంలో, లేవని కాదు, కానీ అన్ని నామముల కంటే పైనామము మన ప్రభువైన యేసుక్రీస్తు నామమే అంతే. ఆయన నామం వలన మన రక్షణ కలుగుతుంది అని రాయబడింది. ఆకాశం క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు నైన వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
రక్షణ అనేటువంటిది మరి ఏడు విధాలుగా మేము చూడగలిగినాం. కూడి వచ్చినటువంటి సోదరి సోదరులు రక్షణ పొందకపోతే ఒకవేళ ఈ మాటలను బట్టిన రక్షణ పొందుటకు నీ కృప దయచేయి తండ్రి. మీ కాపుదల దయచేయండి, కనికరించండి, దర్శించండి. మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, దీవించి ఆశీర్వదించండి. రక్షణ పొందిన వారు ఈ మాటల వల్ల ఇంకా విశ్వాసంలో బలపరచు, ఆత్మీయ జీవితంలో ఎదుగుచ్చు నీ రాజ్య వారసుల కృప దయచేసి మీరే కాపాడమని, సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము.